గతంలో ఓసారి మంచు విష్ణు, మంచు మనోజ్ ఇద్దరు కూడా ఒకరినొకరు కొట్టుకున్నారని చెప్పేసి ఒక వీడియో నెట్టింట వైరల్ అయిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. అయితే అదేం లేదని చెప్పేసి ఓ షో కోసమే ఇదంతా కూడా చేశామని చెప్పేసి మంచు మనోజ్ చెప్పుకొచ్చాడు. ఆ సంగతులు అలా ఉంటే తాజాగా మంచు మోహన్ బాబు, ఆయన చిన్న కుమారుడు మంచు మనోజ్లు పరస్పరం దాడులు చేసుకున్నారని చెప్పేసి ఒక వార్త అయితే వైరల్గా మారింది. ఆ వార్తలు ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ప్రచారం అవుతున్నాయి. అవును, మంచు మోహన్ బాబు, ఆయన చిన్న కుమారుడు మంచు మనోజ్లు ఒకరినొకరు దాడులు చేసుకున్నారని, ఆ సమయంలో మోహన్ బాబు టీం మనోజ్ మీద గట్టిగానే దాడి చేసిందని చెప్పేసి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వార్తలు అయితే గట్టిగా నడుస్తున్నాయి. అదే సమయంలో వారిద్దరూ 100కి డైల్ చేశారు, ఒకరి మీద ఒకరు ఫిర్యాదు కూడా చేసుకున్నారని చెప్పేసి వార్తలు అయితే గట్టిగా వినపడుతున్నాయి. మనోజ్ గాయాలతో స్టేషన్కి వెళ్ళి మరీ ఫిర్యాదు చేశారని చెప్పేసి కథలు కూడా కథలు కథలుగా అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఆల్రెడీ వచ్చేసాయి. దీంతోనే ఈ విషయం ఒక్కసారిగా వైరల్గా మారిపోయింది వైరల్గా. దీని మీద మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ సంచలన కథనాలు కూడా ప్రసారం అవుతున్నాయి. అయితే ఈ ప్రచారంలో వాస్తవం లేదని చెప్పేసి, ఇదంతా కూడా అసత్య ప్రచారమని, ఆస్తి వ్యవహారంలో మంచు మోహన్ బాబు మనోజ్లు గొడవ పడ్డారనేది, ఫిర్యాదులు చేసుకున్నారనేది అవాస్తవం అని చెప్పేసి వాళ్ళ పిఆర్ టీం కూడా ఖండించింది. ఈ నేపథ్యంలోనే గొడవ జరిగిన మాట వాస్తవం అని కొంతమంది, అసత్య ప్రచారం అని చెప్పేసి ఇంకొంతమంది, మనోజ్ స్టేషన్కి వెళ్ళి ఉంటే మీడియాకు కనిపించేవారు కదా అని చెప్పేసి మరికొంతమంది ఈ వ్యవహారం మీద డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ కూడా చెప్తున్నారు. మరోపక్క నిప్పులు లేనిదే పొగరాదని చెప్పేసి ఇంకొంతమంది, ఆ ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు మీడియా ముందుకు వచ్చి స్పష్టత ఇస్తే తప్ప క్లారిటీ రాదనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి చూడాలి, ఎందుకంటే గతంలో కూడా అలా వచ్చే వార్తలు, మరి ఇప్పుడు ఈ వార్తలు ఎలా వస్తున్నాయి, ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, నిజంగానే జరిగిందా, లేకపోతే వీరి మీద ఎవరైనా సరే అనవసరంగా తప్పుడు కథనాలు రాసి చూపిస్తున్నారా అనేది తెలియాలంటే ఆ ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు వచ్చి మీడియా ముఖంగా మాట్లాడితే కానీ క్లారిటీ అయితే లేదు.